ఓం గం గం గణపతయే నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి మనకి రాబోయేది కృష్ణాష్టమి కదండి. పదహారో తారీఖు శనివారం అయింది. అయితే కొంతమంది కృష్ణాష్టమి పదహారో తారీఖు శనివారం నాడు చేసుకుంటారు, అష్టమి తిథితో కూడినది. మరి కొంతమంది ఆదివారం చేసుకుంటారు. ఎందుకనగా అండి రోహిణి నక్షత్రాన్ని బట్టి చేసుకునే వాళ్ళు మరి కొంతమంది అనమాట అండి. అంటే ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు ఆ విధంగా పద్ధతిని ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈ కృష్ణాష్టమి యొక్క విశిష్టతను, అలాగే పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి అంశాలను ఈ వీడియోలో చెప్తానన్నమాట. అంతేకాదండి, ఇది తులసి కోట. అయితే ఈ తులసి కోట దగ్గర మనము ఆ సింహాసనాన్ని తెచ్చుకుని కృష్ణుడి బొమ్మను పెట్టుకొని పూజ అనేటువంటిది చేసుకోవాలి. అయితే వర్షాలైనా ఈదురుగాలులు అవి వస్తున్నప్పుడు మనం ఒక చిన్న తులసి మొక్కను ఒక చిన్న కుండీలోకి పెట్టుకొని దేవుడి గుడి దగ్గర సింహాసనం దగ్గర పెట్టుకొని ఆ కృష్ణుడి యొక్క పూజ అనేటువంటిది చేసుకుంటామండి. లేకపోతే ఈ ఇక్కడ చేసుకోవాలన్నమాట. తర్వాత దేవుడి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ విధంగా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. మనము తులసి చెట్టు దగ్గర చేసుకోవాలని చెప్పాను కదండి. అలా కుదరని పక్షంలో ఇలాగా దేవుడి దగ్గరే చేసుకుంటాం. అయితే ఈ దేవుడి దగ్గర చేసుకున్నప్పుడు చిన్న తులసి మొక్కను మనం అక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే వెండి తులసి కోట అనేది వస్తుందండి. వాళ్ళు ఆ వెండి తులసి కోటను పెట్టుకుని పూజ చేసుకోవడం అనేటువంటిది జరుగుతుందన్నమాట అండి. అయితే మరి కృష్ణుడి బొమ్మలు ఏమైనా ఉంటే కనుకను ఆ కృష్ణుడిది చూడండి ఉయ్యాల ఉంది, అలాగే పారాడే కృష్ణుడు ఉన్నాడు, ఇటు పక్కన నెమలి కృష్ణుడు అండి. నెమలి వెళ్ళినప్పుడు తెచ్చుకొచ్చినటువంటి కృష్ణుడు అనమాట అండి. ఆ కృష్ణుని పెట్టుకొని మనం చక్కగా రాధాకృష్ణుడి బొమ్మ ఉంటే రాధాకృష్ణుడి బొమ్మను కూడా పెట్టుకుని పూజ అనేటువంటిది చేసుకోవాలి. అయితే ఇప్పుడు పూజ అనేటువంటిది ఎలా చేసుకోవాలి, పూజా సామాగ్రిని ఏ విధంగా అమర్చుకోవాలి, ఏ ఏ విధంగా పూజ అనేటువంటిది చెయ్యాలి అనేటువంటిది. అయితే ముందుగానండి మనం పువ్వులు ఇంకోండి ఆకు వక్క ఇలాగ వస్త్రం, యజ్ఞోపవేతం ఇవన్నీ దక్షిణకి పదకొండు రూపాయలు ఇలా అన్నీ పెట్టేసుకుని అమర్చుకోవాలండి. ఇలా అమర్చుకున్న తర్వాత ఇక్కడ ఇదిగో చూడండి, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఈ గంధము అనేటువంటిది ఇలా అమర్చుకోవాలి. ఆ తర్వాత ధూపం అన్నప్పుడు అగరబత్తిని వెలిగిస్తామండి. దీపం అన్నప్పుడు ఈ ఆవు నేతిది పువ్వొత్తేసుకుని ఇలాగ పెట్టుకొని దీపం దర్శయామన్నప్పుడు ఈ దీపాన్ని చూపించాలన్నమాట. తర్వాత కర్పూరం ఇది అండి, ఈ కర్పూరాన్ని అది వెలిగిస్తాము. ఇక మరి నివేదనకు వచ్చేటప్పటికి ఏం చేయాలి అంటే అండి, మనం పానకం, వడపప్పు, చనివిడి, అరటిపళ్ళు, బత్తాయి పండు పెట్టుకున్నాను అనుకోండి. ఇంకా జామ పండు ఒకటి, ద్రాక్ష పళ్ళు ఒకటి ఇవి తెచ్చుకొని, యాపిల్ పండు ఇవి తెచ్చుకొని ముక్కలు చేసుకుని చక్కగా నివేదన. అయితే మరి కొంతమంది కృష్ణుడికి వెన్న పూస, పాలలో అటుకులు, పెరుగులో అటుకులు, అటుకులు పాయసం ఇలాంటివన్నీ, వెన్నుండలు రకరకాలుగా చేసి నివేదనలు చేస్తారండి. అంటే శ్రీ వైష్ణవులు ఎక్కువగా ముప్పై మూడు రకాలని, తర్వాత ఇరవై ఒక్క రకమని, పదకొండు రకాలని ఇలాగ వాళ్ళు తోచిన విధంగా నివేదనలు చేస్తారు. మరి దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే అండి, ఉదయం స్నానం అది చేసేసి దీపారాధన చేసేసుకుని ఉపవాసం అనేటువంటి దానిని ఉంటామన్నమాట. ఈ ఉపవాసం ఉన్న తర్వాత సాయంకాలం వేళ ఏడు గంటల సమయంలో మనం తులసి కోట దగ్గర కానీ దేవుడి గుడి దగ్గర కానీ ఈ యొక్క కృష్ణ పరమాత్మను పూజ అనేటువంటిది సల్పం. ముందుగా ఏం చేస్తామంటే అండి, కొద్దిగా పల్లెలో బియ్యం తీసుకుని గణనాథుని పెట్టుకుని ఆ గణనాథునికి కుంకుమ అది పెట్టి పువ్వు పెట్టి సంకల్పం చెప్పుకుంటాం. ఆ సంకల్పం అనేటువంటిది అందరికీ తెలుసు. పదహారు నామాలతోటి, గోత్రము పేరుతోటి, ఆ రోజు ఉండేటువంటి తిథితోటి మన సంకల్పం అనేది చెప్పుకుంటాం. అలా చెప్పుకున్నప్పుడు వినాయకుడిది, ఆ కృష్ణ పరమాత్ముడిది కూడా చెప్పేసుకుని మనం పూజని కరిష్యామి అని చెప్తే కనుకను సరిపడుతుంది. ఆ విఘ్నేశుని పూజ అయిపోయాక ఈ విఘ్నేశుని పల్లి పల్లాని ఉద్వాసన చెప్పేసిన తర్వాత ఈ యొక్క పసుపు ఉండని అది ఇలా పెట్టేసుకుంటామండి. ఇలా పెట్టేసుకుని అప్పుడు దీనికి మనం కృష్ణ పరమాత్మ ఓం శ్రీ కృష్ణాయ నమః ఆవాహయామి, ఓం శ్రీ కృష్ణాయ నమః ఆసనాద మచ్చతాన్ని సమర్పయామి, ఓం శ్రీ కృష్ణాయ నమః ధ్యానం సమర్పయామి ఇలా చెప్పుకుంటూ అష్టోత్తరంతో పూజ అనేటువంటిది చేసుకుంటాం. అలా పూజ చేసుకున్న తర్వాత మనం ధూపమాగ్రాపయామని ధూపాన్ని చూపిస్తామండి. దీపం దర్శయామి అన్నప్పుడు ఈ ఒత్తిని వెలిగించేసి దీపాన్ని చూపిస్తాం. ఒత్తిని వెలిగించేది కూడా చూపిస్తున్నానండి.
ఈ ఒత్తిని వెలిగించేసిన తర్వాత మనం ఏం చేయాలంటే నివేదన అనేటువంటిది ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పుకుంటామండి. ఆ ధూప దీపానంతరం అక్షింత గింజలు తీసుకొని చక్కగా మనం ద పళ్ళెంలోకి నీళ్ళు వేసి విధులు పెట్టేస్తాం అన్నమాట. అలా విధులు పెట్టిన తర్వాత నివేదన ఏమేమైతే చేస్తున్నామో వాటిని అన్నిటినీ ఇలా పెట్టుకొని చక్కగా అన్నింటి మీద నెయ్యి అభికరించుకోవాలి. వడపప్పు మీద బెల్లం ముక్క వేసుకోవాలి. ఈ మూడు మాత్రం తప్పనిసరిగా చేసుకుంటాము. ఎందుకన్నమాట అంటే అండి, మా ద్రావిల్లో చనివిడి తినే ఉంటారు. అంటే ఆ యశోదమ్మ ఆ కృష్ణ పరమాత్మనికి జన్మనిచ్చేటప్పుడు ఉదయం నుంచి రాత్రి పన్నెండు గంటల వేళ కదండి జననం జరిగింది. ఆ జననానికి ఎవ్వరూ కూడా భోజనాలు అనేటువంటిది చెయ్యలేదుటండి. అందువల్ల ఉపవాసం కింద ఉండిపోయారు. ఆ కృష్ణుడు జననం అయిన తర్వాతే వాళ్ళ ఆహారాన్ని భుజించడం అనేది జరిగింది అనేటువంటిది పెద్దల యొక్క నానుడండి. ఆరోగ్యరీత్యా కావచ్చు, మన యొక్క పరమాత్మని కొలిచే విధానంలో ఈ విధంగా చేస్తామన్నమాట. మరి ఇప్పుడు కాలమానాన్ని బట్టి ఏమీ తినలేకపోతే ఉండలేకపోతున్నామంటే అండి, మనకి జఠరాగ్ని అనేటువంటిది మందంగానే ఉంటుంది. పగలు ఉండలేకపోతే ఒక పండో ఒక పానకం లాంటిదో తాగి ఉండండి. సాయంకాలం అయిపోయాక ఈ చనివిడి తిని వడపప్పు తిని ఉండలేమనేటువంటి ద్రావిడ పద్ధతి అండి. మరి కొన్ని శాఖల వాళ్ళు ఏం చేస్తారంటే పులిహోర అని ఇవన్నీ నివేదన చేస్తారు కదండి, ఆ నివేదనని ఆరగిస్తారనమాట. అది ఆచార సాంప్రదాయాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనకి అష్టోత్తరం అనేది మీకు అష్టోత్తర బుక్కుల్లో ఉంటాయి. ఇలాంటి పుస్తకాలు కనుకొని ఉంటే ఇక్కడికి ఫోల్డ్ చేసి పెట్టుకుని కేశవనామాలండి, శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళి ఇవన్నీ చదివేసుకోవాలండి. చదివేసుకున్నాక మనకి కృష్ణుడి యొక్క అష్టకాలు అవి ఉంటాయి కదండి, ఆ కృష్ణుడు అష్టకము, అలాగే భజ గోవిందం అని ఇలాంటి పాటలు పాడుకుంటూ ఉట్టి కొట్టే సాంప్రదాయాలు ఉంటాయి కొన్ని వీధుల్లో, ఆ ఉట్టుల దగ్గరికి వెళ్ళటం ఇవన్నీ కూడా కృష్ణ పరమాత్మని యొక్క ఆంతర్యం అన్నమాట. మనం ఎంతవరకు చేసుకోగలుగుతామో అంతవరకు ఈ యొక్క పూజని సలుపుకొని ఆనందంగా ఉండాలని, చక్కగా ఐశ్వర్యంగా ఆనందోత్సవాలతో ఐశ్వర్యంతో కలకల్లాడుతూ ఉండాలి, పిల్ల పాపలతోటి చల్లగా ఉండాలన్నమాట. ఇది శ్రీకృష్ణ జన్మాష్టమి యొక్క విశిష్టత అన్నమాట అండి. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కృష్ణాష్టమి పూజను సలుపుకొని, కడుపు చలవ అన్నమాట కృష్ణాష్టమి పూజలు సలుపుకొని ఉన్నంతలో ఉన్నంత ఆనందంగా ఉంటూ, ఆ తర్వాత ఉపవాసం అనేటువంటిది మీ యొక్క శరీర దారుఢ్యాన్ని బట్టి ఆచరించండి. మరి ఇక ఉంటాను. అందరికీ కూడా మరొక్కసారి శ్రీకృష్ణ జన్మాష్టమి యొక్క శుభాకాంక్షలండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. ఇందులో ఏవైనా తప్పులు దొర్లితే ఒప్పులుగా భావించండి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.